హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harish. Welcome to Selfie Homes. ఈ వీడియోలో మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 153 స్క్వేర్ యార్డ్స్ అండి. 153 గజాల ఇల్లు, 25 ఇంటూ 55 సైజ్తో, ఇంటి ముందు 30 ఫీట్ రోడ్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి ఈ ప్రాపర్టీ. ప్రజెంట్ మనం రీసేల్ ప్రాపర్టీని అయితే తీసుకొచ్చాం. 3 ఇయర్స్ ఓల్డ్ అనమాట ఈ ప్రాపర్టీ. ప్రజెంట్ అయితే మనం ఈసీఎల్ దగ్గర బండ్లగూడ అనే ఏరియా అయితే ఉందండి, ఆ ఏరియాలో ఉన్నాము. ఈసీఎల్ టు కీసరకి వెళ్ళే హైవేకి ఆనుకుని దగ్గర దగ్గర మనకి ఒక 10-20 ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి మెయిన్ రోడ్ మీదనే. వాటి కాస్ట్ వచ్చేసి 85 పైన ఉంటుందండి. 150 గజాలు 85 పైన ఉంటుంది. కానీ మెయిన్ రోడ్ నుంచి ఒక 1 కిలోమీటర్ లోపలికి డిస్టెన్స్లో వస్తే మనకి 75 లక్షల నుంచి 150 గజాల ఇల్లులు అయితే దొరుకుతాయి. డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. నేను మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను. ప్రజెంట్ ఈ ప్రాపర్టీ 3 ఇయర్స్ ఓల్డ్ అనమాట. G+1 హౌస్తో, పర్మిషన్స్తో ఈ ప్రాపర్టీ అయితే మీకు అందించడం జరుగుతుంది. కిచెన్ కానీ, హాల్ కానీ, డైనింగ్ కానీ, బెడ్రూమ్స్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా, చాలా లగ్జరీస్గా వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. ఓకేనా? అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈవెన్ హోమ్ లోన్స్ కూడా మేము చేయిస్తామండి. మీకు ఏ ఇబ్బంది ఏం లేదు దాంట్లో. ఒకసారి ఇల్లు వచ్చి చూసుకోండి. నచ్చితే డెఫినెట్గా మాట్లాడదాం. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి 76 లక్షలు కోట్ చేస్తున్నామండి. స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడు ఫాలో అయిపోండి. Thank you.